సో మన పేషెంట్ మైండ్లో IVF పిల్లలు సహజంగా పుట్టే పిల్లల కన్నా ఇంటెలిజెంట్గా ఉంటారని ఎందుకు డౌట్ వస్తుంది? ఎందుకంటే పేషెంట్ అనుకునేది ఏంటంటే, మనం బెస్ట్ ఎగ్, బెస్ట్ స్పర్మ్ని తీసుకొని మనం కలుపుతున్నాము, మనం బెస్ట్ ఇంటెలిజెంట్ పిల్లల్ని పెంచుతున్నాం కాబట్టి IVF పిల్లలు ఇంకా ఇంటెలిజెంట్గా ఉంటారు. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, IVF ద్వారా పుట్టిన పిల్లలు సహజంగా పుట్టే పిల్లల కంటే తెలివిగా ఉంటారా? ప్రపంచంలో మొట్టమొదటి IVF baby 1978లో జన్మించడం జరిగింది. అప్పటి నుండి మనకు ఈ IVF technology ఎంతో కోట్ల మంది సంతానం లేని దంపతులకి ఇదొక వరంగా మారింది. ఈ రోజుల్లో IVF treatment తీసుకోవడం సహజంగా మారిపోయింది. ఈ IVF treatment అనగానే అనేక మంది దంపతులకి ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు తలెత్తడం జరుగుతుంది. IVF గురించి కామన్గా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, first and foremost, what is IVF? IVF అంటే ఏంటి? IVFలో చేసేది ఏంటంటే, ఆడవాళ్ళ అండాశయం నుంచి మనము గుడ్లని రిట్రీవ్ చేస్తాము. మగవాళ్ళ నుంచి మనము స్పెర్మ్ తీసుకొని ఈ గుడ్డు ఇంకా స్పెర్మ్ని ల్యాబ్లో కలుపుతాము. కలిపిన తర్వాత మనము 5 రోజులు పిల్లల్ని ల్యాబ్లో ఒక healthy environment, incubator, clean room టెక్నాలజీతో మనము పిల్లల్ని పెంచుతాము. పిల్లల్ని పెంచిన తర్వాత ఈ పిల్లల్ని తీసుకొని మనం మళ్ళీ గర్భం లోపల ట్రాన్స్ఫర్ చేస్తాము. సో IVF అంటే 5 రోజులు ఏదైతే బాడీలో న్యాచురల్గా జరిగే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ని మనం బయట 5 రోజులు ల్యాబ్లో చేసి మళ్ళీ పిల్లల్ని న్యాచురల్ ఎన్వైరన్మెంట్ లోపల వాపస్ మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇది IVF. IVF ఎందుకు చేస్తాము? ఎవరెవరికి చేస్తాము? అందరికీ చేస్తామా? నో. ఎవరికైతే IVF అవసరమో, అంటే ఎవరికైతే కొంచెం ఏజ్ ఎక్కువ అవుతుందో, ఆడవాళ్ళ ఏజ్ ఎక్కువ అవుతుంది, పెళ్ళై ఎన్నో సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా ప్రెగ్నెన్సీ అందట్లేదు, ఎన్నో IUI cycles, natural treatment cycles ప్రయత్నం చేశారు కానీ కూడా ప్రెగ్నెన్సీ అందట్లేదు, ఎవరికైతే స్పెర్మ్ కౌంట్ క్వాలిటీ ఎవరికైతే తక్కువ ఉంటుందో అట్లాంటి పేషెంట్స్కి మనం IVF treatment suggest చేస్తున్నాం. IVF ఎందుకు సజెస్ట్ చేస్తున్నాం? ఎందుకంటే ఈ న్యాచురల్ ప్రాసెస్ వాళ్ళ బాడీలో జరగట్లేదు కాబట్టి మనము అదే ప్రాసెస్ బాడీ బయట మనము అసిస్ట్ చేసి ఈ టెక్నాలజీ వాడి పిల్లల్ని మనము మళ్ళా పెంచి మళ్ళీ మనం లోపల పెడుతున్నాము. సో ట్యూబ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకి కూడా మనం IVF suggest చేస్తాం. సో మన పేషెంట్ మైండ్లో IVF పిల్లలు సహజంగా పుట్టే పిల్లల కన్నా ఇంటెలిజెంట్గా ఉంటారని ఎందుకు డౌట్ వస్తుంది? ఎందుకంటే పేషెంట్ అనుకునేది ఏంటంటే, మనం బెస్ట్ ఎగ్, బెస్ట్ స్పర్మ్ని తీసుకొని మనం కలుపుతున్నాము, మనం బెస్ట్ ఇంటెలిజెంట్ పిల్లల్ని పెంచుతున్నాం కాబట్టి IVF పిల్లలు ఇంకా ఇంటెలిజెంట్గా ఉంటారు అని వాళ్ళ అపోహ. కానీ యాక్చువల్గా మనం చేసేది ఏంటంటే, మైక్రోస్కోప్ కింద మనము ఎగ్ని చూస్తున్నాము, బెస్ట్ మూవింగ్ స్పర్మ్ని చూస్తున్నాము, మనం కలుపుతున్నాము, మనం ఓన్లీ పెంచుతున్నాము. 5 రోజులు పాప మైక్రోస్కోప్ కింద కనిపిస్తుంది కానీ ఆ డెవలప్మెంటల్ స్టేజ్, సెల్ డెవలప్మెంట్ కనిపిస్తుంది కానీ ఆ బేబీ లోపల ఉన్న ఇంటెలిజెన్స్ మన కంటికి కనిపించదు, ఆ బేబీ లోపలున్న బలం మన కంటికి కనిపించదు. సో మన బేబీ లోపలున్న ఇంటెలిజెన్స్ వచ్చేది పేరెంట్స్ అంటే మదర్ ఫాదర్ నుంచి వచ్చిన జెనెటిక్స్ ద్వారా, ప్లస్ ఆ బేబీ ఎన్వైరన్మెంట్ ద్వారా. అంటే బేబీ పుట్టిన తర్వాత ఎట్లాంటి ఎన్వైరన్మెంట్లో బేబీ పెరుగుతుందో ఆ కండిషన్స్ మన బేబీ ఇంటెలిజెన్స్ని డిటర్మైన్ చేస్తుంది. సైన్స్ ఏం చెప్తుందంటే, ఈ టాపిక్ మీద ఎంతో రీసెర్చ్ అయిన తర్వాత IVF babies ఇంకా సహజంగా పుట్టిన పిల్లల్లో ఇంటెలిజెన్స్లో పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు అని మనకు ఆల్రెడీ చాలా రీసెర్చ్ జరిగింది, మనకు ఎంతో ఎవిడెన్స్ ఉంది. సెకండ్ పాయింట్, మనము IVF ద్వారా బేబీ ఇంటెలిజెంట్ బేబీనా ఇంటెలిజెంట్ బేబీ కాదా మనకు IVF ద్వారా మనకు తెలవరాదు. మనం ఓన్లీ ఎంబ్రియోస్ని మనం పెంచుతున్నాం కానీ ఆ ఎంబ్రియోస్ లోపల ఉన్న ఇంటెలిజెన్స్ ఏమైతే ఉందో అది మనకు కంటికి మైక్రోస్కోప్ కింద కనిపించదు. మన బేబీ ఇంటెలిజెన్స్ అనేది మన మదర్ ఫాదర్ జీన్స్ నుంచి మనకు వస్తుంది. మనకు పర్యావరణం అంటే బేబీ ఎన్వైరన్మెంట్ని బట్టి, అంటే మన బేబీని మనం ఎట్లా పెంచుతున్నాము, ఎంత మనం కేర్, ఎంత లవింగ్గా మనం పెంచుతున్నాము, ఎంత మనము సోషల్ స్కిల్స్ ఎంత నేర్పుతున్నాము, మనము ఎంత వేరే skills, arts, craft, skill development ఎంత మనం పిల్లల్ని ఎక్స్పోజ్ చేస్తున్నాం ఈ క్రియేటివ్ ఇంటెలిజెన్స్ పెంచడానికి, దాని మీద మన బేబీ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతుంది. కానీ మన IVF ద్వారా మనకు ఇంకా ఇంటెలిజెంట్ బేబీని పెంచొచ్చు, మన IVF ద్వారా ఇంటెలిజెంట్ బేబీని మనం చూస్ చేసుకోవచ్చు అని అది ఒక అపోహ. అది మన కంట్రోల్లో లేదు. మన ఇంటెలిజెన్స్ మన బేబీ ఇంటెలిజెన్స్కి మనకు లింక్ ఉంది కానీ మన IVFకి మన సహజంగా పుట్టే పిల్లలకి మనకు డిఫరెన్స్ ఇంటెలిజెన్స్లో ఏమీ లేదు. మన పిల్లలకి మన జెనెటిక్గా ఇంటెలిజెన్స్ వస్తుంది, కానీ మనము పెంచే పద్ధతితోని కూడా మన బేబీ ఇంటెలిజెన్స్ ఇంకా మనం డెవలప్ చేసుకోవచ్చు. అది ఇంపార్టెంట్. మనము పిల్లల్ని ఎట్లా పెంచాలా, మంచిగా ఎట్లా పెంచాలా, ఎట్లా మనము ఇంటెలిజెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలా, దాని మీద మనం ఫోకస్ చేద్దాం. కానీ మనము IVF ద్వారానే మనం ఇంటెలిజెంట్ పిల్లల్ని పెంచొచ్చు అని ఆ అపోహ మనకు ఉండొద్దు. సెకండ్ పాయింట్, మనకి ఏదైనా ఇట్లాంటి సందేహాలు ఉంటే IVF గురించి, IVF treatments గురించి, అవుట్కమ్స్ గురించి ఏదైనా సందేహాలు ఉంటే మీరు మీ మెడికల్ డాక్టర్కి కలవండి, మీరు అడ్వైస్ తీసుకోండి. మీరు correct advice correct professional person నుంచి మీరు తీసుకొని మీ సందేహంని మీరు క్లియర్ చేసుకోండి.